దాన్ని పరిష్కరించిన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, ఆనాటి ఉపసంఘానికి అధ్యక్షులుగా వ్యవహరించిన గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, దాంట్లో సభ్యులైన గౌరవనీయులు దామోదర రాజనరసింహ గారికి, శ్రీధర్ బాబు గారికి, సీతక్క గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, డాక్టర్ మల్లురావు గారికి నేను నిండుగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉపసంఘం ఇచ్చిన రిపోర్టు ప్రకారం ఏకసభ్య కమిషన్ వేసిన ఏకసభ్య కమిషన్ చైర్మన్గా ఉన్న గౌరవనీయులు షమీం అఖ్తర్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా ఇది ఒక చారిత్రాత్మక సందేశం. భారతదేశంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఏబిసిడి వర్గీకరణ రాష్ట్ర పరిధిలో చేసుకోవచ్చని ఆగస్టు ఫస్ట్ నాడు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాన్ని, జారీ చేసిన ఆదేశాన్ని ఎమ్మటే ఆనాడు హౌస్ జరుగుతూ ఉంది, అసెంబ్లీ జరుగుతూ ఉంది. అసెంబ్లీలో గౌరవనీయులు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మా మాదిగ ఎమ్మెల్యేలందరినీ కూడా పిలిచి తప్పకుండా దీన్ని ఆర్డినెన్స్ తీసుకొస్తాం, దశాబ్దాలుగా జరుగుతున్న పోరాటానికి ఎక్కడో ఒక దగ్గర మనం క్లిష్ట పెట్టాలి, లేకపోతే ఇది ఎన్నాళ్ళ ఎన్నాళ్ళు ఇంకా కొనసాగాలి అనే దాని మీద ఒక స్పష్టమైన రాజకీయ, ఆర్థిక, సామాజిక కోణంలో ఆలోచించిన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి మళ్ళీ ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఏ కులాన్ని ఏ గ్రూపులో చేర్చాలో ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది కనుక రేపు గవర్నమెంటు ఉత్తర్వులు జారీ చే జారీ చేసే సందర్భంలో అన్ని డిపార్ట్మెంట్లకు కూడా ఈ ఆదేశాలు జారీ చేయబడతాయి. కనుక వందలాది సంవత్సరాలుగా ఈ సమాజానికి సేవ చేసి మా హక్కులు ఎక్కడ పోయాయని వెతుకుతున్న మాదిగలకు ఒక మార్గాన్ని చూపెట్టిన కాంగ్రెస్ పార్టీ ఇలా రెండు వేల పద్దెనిమిది చేవెళ్ళ డిక్లరేషన్లో గౌరవనీయులు రా రాహుల్ గాంధీ గారు ఏబిసిడి కేటగిరైజేషన్ చేస్తాం అని వారు మాట ఇచ్చిండ్రు. ఆ మాట కట్టుబడి రెండు వేల ఇరవై మూడులో అధికారానికి వస్తే తప్పకుండా కేటగిరైజేషన్ ఏబిసిడి వరకు కేటగిరీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన ఆదేశాన్ని పాటించి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, మంత్రివర్గం అందరూ కూడా దీన్ని ఏకపక్షంగా ఏకపక్షంగా తీర్మానం చేసి ఇది ఏకసభ్య కమిషన్ను నియమించి చేసినందుకు కూడా ధన్యవాదాలు. ఇంకోటి, మొన్న అసెంబ్లీలో ప్ర బిల్లు ప్రవేశపెట్టినాడు కూడా అన్ని పార్టీలు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. అన్ని పార్టీలకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కానీ ఆనాడు తీర్మానం పెట్టే సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ ఎవరితోనో ఒకరితో మాట్లాడిపించింది. ముఖ్య నాయకులు అనుకున్న అందరూ వెళ్ళిపోయారు. సరే, వాళ్ళు ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా ఇది జరిగింది. రేపు జరిగే కొలులు కానీ, రేపు జరిగే ఆర్థికపరమైన ఆర్థికపరమైన వ్యవహారాలు కానీ అన్నిట్లో కూడా ఇప్పుడు నిర్దేశించిన కులాలకు ఏదైతుందో ఏబీసీగా మనం ఇక్కడ కేటగిరైజేషన్ చేసుకున్నాం. దాని ప్రకారం అన్ని విధాలు జరుగుతాయని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. నేను నిజంగా దీనికోసం ఇలా మనం ఒక ఉద్యమ చరిత్ర, ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీని పొందుపరిచిండు కాబట్టి తెలంగాణ రాష్ట్ర ఉద్యమం, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావడానికి ఆర్టికల్ త్రీ పనిచేసింది. అదేవిధంగా ఈనాడు ఏబిసిడి వర్గీకరణ కావడానికి కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశం బ్రహ్మాండంగా పనిచేసింది. భారతదేశంలో భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఇచ్చిన వెంటనే, సుప్రీంకోర్టు ఇచ్చిన వెంటనే ఆర్డర్ను పునికిపుచ్చుకొని లక్షలాది మందిగా ఉన్న ఈ మాదిగలకు, మాదిగ ఉపకులాలకు జరుగుతున్న అన్యాయాన్ని తప్పకుండా పరిష్కారం చేయాలని గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు సంకల్పించడం జరిగింది. వారికి ధన్యవాదాలు. అదేవిధంగా మాదిగలకే కాదు, ఇవాళ అన్ని వర్గాలకు కూడా సమన్వయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పంతో ఉన్నది. అదే క్రమంలో ఇవాళ ఒక్క ఏబిసిడి వర్గీకరణ మాదిగలకే కాదు, ఈ సమాజం తెలంగాణ సమాజానికి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక తయారు చేసి మనం ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో అన్నీ కూడా అమలు చేయడానికి ఒక్కొక్కటిగా మనం పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించాం. అదేవిధంగా బిలో ప్రావర్టీ లైన్ ఉన్న వాళ్ళు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా సప్లై చేయాలనుకున్నాం. అదేవిధంగా గ్యాస్కు ఐదు వందల రూపాయలు ఇవ్వాలనుకున్నాం. అదేవిధంగా ఇరవై ఆరు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన సందర్భం. ఇప్పటికీ ఐదు ఎకరాల వరకు రైతు భరోసా కూడా పంపిణీ చేయడం జరిగింది. కనుక ఈ విధంగా నిన్నగాక మొన్న ఉగాది నాడు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా నీటిపారుదల మరియు సివిల్ సప్లై శాఖ మాత్యులు వీరి ఆధ్వర్యంలో హుజూర్ నగర్లో సన్నబియ్య పంపిణీ కార్యక్రమం కూడా ప్రారంభించడం జరిగింది. కనుక ఇవాళ పల్లెల్లో పోతే మహిళలు కానీ కుటుంబాలన్నీ కూడా మాకు సన్నబియ్యం ఇచ్చి మమ్మ ఆదుకున్న సర్కార్ ఇది కాంగ్రెస్ సర్కార్, ఇందిరమ్మ రాజ్యం అని కూడా వాళ్ళు చాలా సంతోషపడతా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి గత ప్రభుత్వం ఒక్క ఇల్లు ఇవ్వలేదు. పల్లెల్లో వాళ్ళు కట్టించిందంతా శ్మశాన వాటికలు, వైకుంఠ ధామాలు, బొందలగడలు. కానీ ఇలా ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి డిసైడ్ చేయడం జరిగింది. నా నియోజకవర్గం తుంగతుర్తి నియోజకవర్గంలో ఉండబడిన తొమ్మిది మండలాల్లో ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క విలేజ్ను, ఒక్కొక్క గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టులో తీసుకొని అక్కడ కూడా అక్కడ ముగ్గురు బాసి పునాదులు కూడా ప్రారంభించిన సందర్భాలు నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. కనుక సామాజిక న్యాయం జరగాలన్నా, అభివృద్ధి జరగాలన్నా, అన్యాయానికి గురైన వర్గాన్ని దగ్గర తీసుకోవాలన్నా అది ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే అయిద్దని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నా నేను. ఇవాళ ఎస్టీలు కానీ, ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ నిన్న జరిగిన ఏఐసిసి సమావేశంలో, అహ్మదాబాద్లో జరిగిన సమావేశంలో గౌరవనీయులు రాహుల్ గాంధీ వారిచ్చిన సందేశం ఈ సమాజానికి దిక్సూచిగా మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అహ్మదాబాద్లో వారిచ్చిన సందేశం బీజేపీ చేస్తున్న సనాతన ధర్మాన్ని పాటించాలని, రాజ్యాంగాన్ని మార్చాలని కుట్రపూరిత విధానాలను చెండాడిన సందర్భాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకోసమనే ఇంకా ఈ దేశం వెనకపోతుందా, మోడీ ముందు తీసుకుపోతుందా కూడా మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి ఆసనమైంది. అందుకోసం బడుగు బలహీన వర్గాలు, అణగారిన కులాలు, అణిచివేయబడ్డ కులాలు అన్నీ కూడా ఏకం కావాల్సిన సందర్భం ఆసన్నమైంది. అది కాంగ్రెస్ ఇచ్చిన, కాంగ్రెస్ పార్టీ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, ఈ మూడు నినాదాలు ఏవైతున్నాయో రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన మనిషికి జీవించే హక్కు, మనిషికి మాట్లాడే హక్కు, మనిషికి స్వేచ్ఛ అనేది ఉండాలని, ఇంకా సనాతన ధర్మాన్ని పాటించాలనేది ఈ దుర్మార్గమైన బీజేపీ చేస్తున్న ఈ ఎత్తుగడలో తిప్పికొట్టాలని ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను అందుకోసమే ప్రతి ఊర్లో, ప్రతి మండలంలో, మా మండలంలో తొమ్మిది మండలాల్లో సంవిధాన కార్యక్రమం కూడా, ఈ రాజ్యాంగ పరిరక్షణ వ్యవహారం కూడా బ్రహ్మాండంగా నడుస్తుందని నేను మనవి చేస్తా ఉన్నాను. నేను కనుక అన్నిటికన్నా ముఖ్యంగా నేను ఇలా రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, అధిష్టానానికి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మేము ఈ రాష్ట్రంలో ఉండబడిన జనాభాలో ముప్పై మూడు లక్షల మంది మాదిగలు ఉన్నారు. కనుక మాదిగలకు కూడా మంత్రి పదవి ఇవ్వాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను ఈ సందర్భాన్ని పురస్కరించుకొని గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, గౌరవనీయులు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి, ఉత్తమ్ సార్కి అందరూ కూడా మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎందుకంటే మా ప్రాతినిధ్యం ఉండాలి, నిజమైన మాదిగలకు మా ప్రాతినిధ్యం ఉండాలి. అప్పుడే ఈ సమాజంలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మాదిగలను దగ్గర తీసుకుంది, మమకారం చూపించింది. అందుకోసం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇందిరాగాంధీ గరీబీ హఠావో నినాదం తీసుకొని ఆనాడు హరిజన గిరిజనులకు భూములు పంచిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇవాళ భూములు గుంజుకున్న చరిత్ర పోయిన సర్కారుకు ఉన్నది. అసైన్ భూములు పోయినాయి, ఇనాం భూములు పోయినాయి, అన్ని కూడా కథం పెట్టిండ్రు. ఉదాహరణ చెప్తున్నా నేను, ఇలా సిద్దిపేటలో కట్టిన ఎస్పీ ఆఫీస్ కానీ కలెక్టర్ ఆఫీస్ కానీ ఆ తోళ్ళ పరిశ్రమ కోసం ఉండే ఇలా ఇరవై ఐదు ఎకరాల భూమి ఇలా హరీష్ రావు దాన్ని మొత్తం కలెక్టరేట్ కట్టిండ్రు. ఎవరి సొమ్మని కట్టిండ్రు మీరు? కనుక ఇలాంటి అసైడ్ భూములు అన్ని కూడా వాళ్ళు గుంజుకున్నారు పోయిన గవర్నమెంట్లో, వాళ్ళకి ఎదురు లేకుండా వ్యవహరించారు. అందుకనే ప్రజలు ఇరవై మూడు ఎన్నికలలో వాళ్ళ చిత్తు చిత్తుగా ఓడించడం జరిగింది. అందుకని మాదిగ సమాజానికి, మాల సమాజానికి అందరూ కూడా మనం కలిసి ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. దశాబ్దాలుగా మనం చేస్తున్న పోరాటం మీరు మేము కలిసిపోవాల్సిన సందర్భం, కాంగ్రెస్ను బడ బలపరిచిన సందర్భం, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మనమందరం కూడా రేపు జరిగే ఈ వర్గీకరణ సందర్భంగా మాలమాదిగలకు ఏ వాట వస్తుందో ఆ వాటను నిండుగా స్వీకరించి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆదేశాన్ని గౌరవించి స్వీకరించి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దానికి ఉప ఉపసంఘానికి చైర్మన్గా ఉన్న గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వారి వారి సభ్యులు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు అందరు కూడా ఇలా రాజనరసింహ గారు, శ్రీధర్ బాబు గారు, సీతక్క గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఆ కమిటీలో ఉన్న డాక్టర్ మల్రావి గారు అందరు కూడా నేను నిండుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు అతి తొందరలో ఈ ఉత్తర్వులు కూడా జారీ చేసి రేపు వచ్చే ఏదైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో అన్నింటిలో కూడా ఈ వార్డు ప్రకారం అందరికీ అవకాశం వస్తుందని కూడా మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
BJP బీజేపీ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒకటే, నెక్స్ట్ అధికారంలోకి వచ్చేది మేమని చెప్పేసి బీజేపీ వాళ్ళు అంటున్నారు.
అవును.
ఎట్లా
కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒకటే, అందుకనే స్థానిక సంస్థ హైదరాబాద్ స్థానిక సంస్థల ఎన్నికల్లో అభ్యర్థిని నిలబెట్టలేదు, నెక్స్ట్ మేమే అధికారంలోకి రాబోతున్నాం, పదిహేను నెలల పాలన మొత్తం.
ఇప్పుడు తౌడు తౌడే మురిసిందట, పొట్టు పొట్టే మురిసిందట.
ఆ, తర్వాత మీ నియోజక
తౌడు తౌడే మురిసిందట, పొట్టు పొట్టే మురిసిందట. కానీ బిఎల్ సంగతి మర్చిపోయినాయి. కనుక బీజేపీ అనేది ఇక్కడ తెలంగాణ అనేది తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట నేపథ్యం ఉన్న సందర్భం ఇది. ఎప్పుడైనా తెలంగాణకు ఈ మతతత్వ ఛాందసవాద వ్యవహారాలు ఉన్నాయి. ఏనాడైనా అభివృద్ధి కావాలా, లేకపోతే అన్యాయం జరిగితే కొట్టాడాలి. ఆ తరీకలనే తెలంగాణ ప్రజానికం ఉంటుంది. ఇవాళ అరవై ఏళ్ళుగా అరవై సంవత్సరాలుగా వేలాది మంది అమరులైన తెలంగాణ ఉద్యమం ఆగిపోయింది అనుకున్నారు. కానీ మళ్ళా తెలంగాణ లేచి కూసుంది, తెలంగాణ వచ్చింది, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్. ఈ తెలంగాణ రాష్ట్రంలో నిటారుగా నిలబడేదే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ కాదు, బీఆర్ఎస్ కాదు. చెప్తున్నా నేను.
ఒకటి మీ నియోజకవర్గ పరిధిలో తిరుమలగిరిలో గవర్నమెంట్ జూనియర్ కాలేజీ గర్ల్స్ ఉండాలనే డిమాండ్ బాగా ఉంది. అటు నాగారంలో వాళ్ళకు, ఇటు మొండ్రాయి, అటు వెలిశాల, ఇటు వైపు అనంతారం, ఈ ప్రాంతంలో వాళ్ళకు దాని గురించి బాగా డిమాండ్ పెరుగుతుంది. Girls college, it's very important for the whole for your constituency.
Already ముప్పై సంవత్సరాలుగా జూనియర్ కాలేజ్ కోసం కొట్లాడుతున్నారు. అక్కడ కొట్లాడుతున్న సందర్భంలో మొన్న నేను ఇంతకుముందు గవర్నమెంట్ పది సంవత్సరాలు అక్కడ స్థానిక ఎమ్మెల్యేగా ఉండే ఏనాడు తిరుమలగిరి కోసం కానీ తుంగతుర్తి కోసం కానీ అసెంబ్లీలో గొంతొత్తిన సందర్భాలు లేవు, ప్రభుత్వానికి అప్పీల్ చేసిన సందర్భం కూడా లేవు. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే నేను ఆ స్థానిక బిడ్డను కాబట్టి, స్థానిక ఉద్యమకారుని కాబట్టి నన్ను యాభై రెండు వేల మెజార్టీతో గెలిపించింది ఆ ప్రజానికం. అందుకోసమనే అసెంబ్లీలో నేను అడుగుపెట్టిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి అప్పీల్ చేయడం జరిగింది. ముప్పై ఐదు సంవత్సరాలుగా తిరుమలగిరిలో జూనియర్ కాలేజ్ కావాలని కొట్లాడుతూ ఉన్నారు. ఎవరి ఎలా దయచేసి మొట్టమొదటిగా విద్య అనేది సమాజానికి ఒక పెద్ద ఆయుధం. అందుకోసం జూనియర్ కాలేజ్ నాకు ఇమ్మ ఇమ్మీడియట్ శాంక్షన్ చేయాలంటే వాళ్ళు మంజూరు చేయడం జరిగింది. దాన్ని నేనే ఇనాగరేషన్ చేసిన కనుక ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా నేను. అదేవిధంగా మాకు తిరుమలగిరిలో కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా శాంక్షన్ అయింది. నాకు రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ శాంక్షన్ అయింది. అదేవిధంగా మా బునాది గాని కాలువ కోసం అసెంబ్లీలో కొట్లాడితే శాంక్షన్ చేసారు, దానికి కూడా రెండు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ టెండర్ అయిపోయింది, పని కూడా మొదలైంది. కనుక ఇవాళ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నా నియోజకవర్గానికి దాదాపు పద్నాలుగు వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుపోయినా. నేను పదిహేను ఏళ్ళు అయింది ఎమ్మెల్యేగా, పదిహేను నెలలు అయింది ఎమ్మెల్యేగా. కనుక ప్రభుత్వంతో ఉన్న సంబంధాలు, నేను ఒక స్థానిక ఉద్యమకారుడిగా ఉన్న పరిస్థితులు, నీటిపారుదల రంగం, విద్యారంగం, సామాజిక రంగం అన్నింట్లో కూడా ముందు వరుసలో నిలబడి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి నా నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి నేను ప్రయత్నం చేస్తా ఉన్నా. Thank you.